హలో అందరికీ, welcome back to my channel Sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చంటిబిడ్డ తల్లి తొలిసారిగా వాళ్ళ అత్తారింటికి వెళ్ళేటప్పుడు సారే స్వీటు తీసుకుని వెళ్తారు. ఇక్కడ చలివిడైతే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. ఇదైతే పార్ట్ వన్ వీడియో. చలివిడైతే మా సైడు పది నుండి ఇరవై కేజీల వరకు తీసుకెళ్తారు. ఇంకా స్వీట్ అయితే మాత్రం ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ కేజీస్ వరకు కూడా తీసుకెళ్తారు. చలివిడైతే ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. చలివిడైతే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ స్వీట్ అయితే మిఠాయి కాజా తీసుకెళ్లారు. ఇంకా ఈ స్వీట్స్తో పాటు పసుపు, కుంకుమ, సున్నిపిండి, అరటిపళ్ళు ఇవి ఎలాగో కామనే కదా అందరికీ. ఇంకా వీటితో పాటు మా సైడ్ అయితే బేబీ బాయ్ అయితే బాల్స్ అయితే పంచిపెడతారు. బేబీ గర్ల్ అయితే అమ్మాయి డాల్స్ అయితే పంచిపెడతారనమాట. మీ సైడ్ కూడా ఇలానే పంచిపెడతారా? అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. పార్ట్ టూ వీడియో వస్తుంది, చూసేయండి.